చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి నీకు లేదు. మాజీ మంత్రి గుడివాడ అమర్ని ఉద్దేశించి తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్. చంద్రబాబు నిజంగా ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపించి ఉంటే ప్రజలు పట్టం కట్టేవారు కాదు. అమర్కి చిత్తశుద్ధి ఉంటే ఉత్తరాంధ్ర అభివృద్ధిపై తనతో చర్చకు రావాలని సవాల్. ఆదివారం ఉదయం పదకొండు గంటలకి వీజేఎఫ్ ప్రెస్ క్లబ్ వేదికగా చర్చకు సిద్ధమని రామ్ వెల్లడి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసే స్థాయి కోడిగుడ్ల శాఖ మంత్రి అమర్కి లేదని తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ అన్నారు. నిజంగా అమర్కి చిత్తశుద్ధి ఉంటే తనతో చర్చకు రావాలని సవాల్ చేశారు. శనివారం వైజాగ్ జర్నలిస్టు ఫోరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బి.వి.రామ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపిస్తున్నారని అమర్ వ్యాఖ్యానించడాన్ని తప్పుబట్టారు. నిజంగా చంద్రబాబు ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపించి ఉంటే ఉత్తరాంధ్ర ప్రజలు ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకి గాను ముప్పై రెండు స్థానాల్ని కట్టబెట్టి ఉండేవారు కాదన్నారు. అదేవిధంగా గుడివాడ అమర్పై పల్లా శ్రీనివాసరావు పోటీ చేసి తొంభై ఐదు వేల ఓట్లతో గెలుపొంది రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో విజయం సాధించారన్నారు. విలేకరుల సమావేశంలో టీడీపీ పద్నాలుగవ వార్డు అధ్యక్షుడు పివి వసంతరావు, బొల్లినేని వెంకటేశ్వరరావు, అడారి ఉమాశంకర్, సందిరెడ్డి మురళి, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర పర్యటన, అలాగే నిన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ చంద్రబాబు పైన లేనిపోయిన అవాకులు చవాకులు పేర్లందుకు ముఖ్య ఉద్దేశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. ఈరోజు నిజంగా గుడివాడ అమర్నాథ్ కానీ వైసీపీ పార్టీ కానీ చంద్రబాబును విమర్శించే స్థాయి నీకు ఆల్రెడీ కాదని మనం చేస్తున్నారు. ముఖ్యంగా అమర్నాథ్ ఓ బచ్చా, మరి IT పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి అసలు నువ్వు ఏ పరిశ్రమ తెచ్చినా అడుగుతున్నారు. ఈరోజు ఏదో చంద్రబాబు పైన ఏదో ఉత్తరాంధ్ర పైన ఆయనకు సమితి ప్రేమ ఉందని చెప్పి మాట్లాడుతున్నావు. అసలు ఆ మాటని గెలవచ్చు అర్థం కావట్లేదు. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు స్థానాలు ఉంటే ముప్పై రెండు స్థానాలు ప్రజలు టీడీపీకి, కూటమికి, బీజేపీకి, జనసేనకి మద్దతు పలికారు. వైసీపీ ఘోరాతి ఘోరాత్మంగా ఓడించారు. ఏదైతే మూడు రాజధానులు మూడు రాజధానులు మొదటి నుంచి అన్నారో మేము మొదటి వ్యతిరేకిస్తూ వచ్చాం మూడు రాజధానుల పైన. మరి ఈవేళ నిజంగా వైకాపాలో ఎవరైతే లాస్ట్ ఎమ్మెల్యే ఎవరంటే అమర్నాథ్, నూట డెబ్బై ఐదు మందిలో చివరిగా అంత భారీ మూలంతో ఓడిపోయావు పల్లా శ్రీనివాస స్థితుల పైన. మరి ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే ఏదో దెయ్యాలు వేదాలు చెప్పినట్టు ఉంది.
నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రేపు ఇదే వీజీఎఫ్లో పదకొండు గంటలకి తేల్చుకుందామని అడుగుతున్నా. మీ జగన్ ఏం చేశారో మా చంద్రబాబు ఏం చేశారు. ఎందుకంటే నువ్వు మాయమాటలు చెప్పమాక, నువ్వు నిజంగా ఉత్తరాంధ్ర బిడ్డ అయితే రా చూసుకుందాం, ఇదే వేదిక చూసుకుందాం. ఈరోజు మీ నాయకుడు ఇరవై ఆరు జిల్లాలకి ఇరవై ఎయిర్పోర్ట్లు పెడతానని చెప్పాడు. ఏరం మాట ప్రతి మాట చెప్పాడు, అన్ని వర్గాల్ని మోసం చేశాడు. మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి ఏ వర్గాన్ని, అటు పారిశ్రామిక వర్గాన్ని, కార్మికుల్ని, టీచర్లని, నిరుద్యోగుల్ని, రైతుల్ని అందరినీ దగా చేశారు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన. అందుకే ప్రజలు విసిగెత్తిపోయి ఈ జగన్ మాకు వద్దు, ఈ పార్టీ మాకు వద్దు అని చెప్పి జనాలు చీకొట్టారు. అయినా సరే మీకు ఇంకా ముప్పై రోజులు అయింది చంద్రబాబు పాలన మొదలై. ఈ ముప్పై రోజుల్లో ఆయన చెప్పిన హామీ ప్రకారం నాగోలు ఇస్తా అని చెప్పారు, నాగోలు ఇచ్చారు. డిఎస్సి మేము తీసుకొస్తా తీసుకొచ్చారు. మరి ఈవేళ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు మీరు గెలిచిన తర్వాత ఆరు నెలల పాటు వేచి చూసి మాట్లాడారు. అది కూడా ప్రజావేదిక కూడుతూ నువ్వు స్టార్ట్ చేశారు. మరి మేమే విధ్వంసం చేయట్లేదే. ఈవేళ మీరు రాష్ట్రంలో ఇరవై ఆరు పార్టీ కార్యాలు అక్రమంగా కట్టేశారే, ఇటు పర్మిషన్ లేకుండా. ఈవేళ మీరు తల నెత్తికెక్కి ఏదో మేమే ఈ రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు పరిపాలిస్తాం అన్నట్టు వ్యవహరించారు. ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజలే రాజులు తప్ప మీరు కాదు. మీరు ప్రజాసేవకులు. మీరైనా టీడీపీ వాళ్ళని ఎవరైనా సరే రాజకీయ నాయకుడు ప్రజాసేవకుడు. మీరు ఇది విస్మరించి ఈనాడు తల పొగరుతో మాట్లాడారు కోడిగుడ్ల మంత్రి. నేను ఒకటే నేను ప్రశ్నిస్తున్నాను, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కోసం పోరాటం చేస్తున్నారు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, అంతేకాని వాళ్ళ స్వార్థం కోసం కాదు. చంద్రబాబు అయిన తర్వాత చెప్పారు, నా కోసం ట్రాఫిక్ ఎక్కడ ఆపొద్దని చెప్పారు, ఐదు నిమిషాలు మించాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా సమీక్షలు చేసి రాష్ట్రాన్ని దారిలో పెట్టడం కోసం, నిరుద్యోగాలు చూస్తూ ఉద్యోగ కల్పించడం కోసం వాళ్ళు శ్రమిస్తున్నారు. అన్ని వర్గాల్ని ముందు తీసుకునే ఉద్దేశంతో వాళ్ళు పాటుపడుతున్నారు. కానీ ఈరోజు మీరు ఏం చేశారు? నిజంగా నేను రే నిజంగా ఉత్తరాంధ్ర మగాడు అయితే రా అంటున్నాను. తప్పు మేం చేసామో లేదా తప్పు మీరు చేసామో తెలుసుకుందాం. అంతేకాని ఇంకొకసారి ప్రజల్ని తప్పు పట్టి మాయమాని చెప్పామంటే ఈసారి నువ్వు ఎక్కడ ప్రశ్న పెడితే అక్కడికి వచ్చి చెప్పుతో కొడతాను నా కొడక. ఇప్పటికైనా మారు మైండ్ సెట్. నీకు పరిపాలన చేత కాదు, మీ నాయకుడు చేత కాదు, ఎవరికి చేత కాదు. అయినా సరే విమర్శించాలని చూస్తారు. ఈరోజు టీడీపీతోనే ఈ రాష్ట్ర జనాలు భావిస్తున్నారు. గతంలో మనం చూసాం, ఆయన పాలనలో ప్రజలు ఎలా తీసుకెళ్లారు? ఈవేళ మనం చూస్తాం, బీపీసీఎల్ ముందుకు వచ్చింది, పెట్టుబడిదారులు ముందుకు రాబోతున్నారు, అన్ని వర్గాలు ముందుకు రాబోతున్నాయి. కానీ ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం తెలుగు శక్తి మొదటి నుంచి మేము పోరాడం. జగన్ పైన మేము భయపడలేదు. నన్ను ఎన్నో బెదిరింపులు వస్తున్నా లెక్కలేదు. నా తెలుగు జాతి కోసం, నా చంద్రబాబు కోసం నేను ముందుకు వచ్చాను తప్ప మీలాగా భజన చేయని భజన బ్యాచ్ కాదు నాకు. అంతా ఈవేళ ఒకటే చెప్తాం, రేపు లెవెన్ ఓ క్లాక్కి ఇదే వీజేఎఫ్లో నిజంగా అమర్నాథ్ మగాడైతే రా, నువ్వు మగాడు కాకపోతే ఇంకా జీవితంలో కనపడబాక. కనపడ్డావంటే మాత్రం తెలుగు శక్తి ఊరు మనం చేస్తాను. జై హింద్.